ఇప్పుడు బాగానే వచ్చినట్టు ఆ కెనాల్లో వాటర్ ఫుల్ ఫ్లెడ్జ్గా వచ్చినట్టుంది కదా, అక్కడ వాటర్ డెఫిసిట్ ఏం లేదు కదా.
మున్సిపాలిటీస్. అవును సార్, ఇప్పుడు కూడా తీసుకుంటున్నాం సార్ రిజర్వాయర్.
నువ్వు అంత ఫుల్ కెపాసిటీ ఎందుకు తీసుకోలేకపోతున్నావు అక్కడ?
అంటే కొంచెం మున్సిపాలిటీ వాళ్ళకి అలాగే ఫార్మర్స్కి మన చెరువులు కూడా నింపుతున్నాం సార్ కిందకి. అంటే రిజర్వాయర్లో నుంచి వాటర్ తీసుకొని మిగిలినవి కూడా ఫిల్ చేస్తున్నాం sir.
No, it's not correct. 61 అంటే ఆల్మోస్ట్ నీకు 40, 39%.
Last year 61 sir, ఈ ఇయర్ 86% సార్.
ఈ ఇయర్ కదా అది.
అవును సార్, ఈ ఇయర్ది 86% సార్.
ఓకే ఓకే రైట్.
మన ఒంగోలు ఎస్ఎస్ ట్యాంక్స్, అలాగే మన ఆర్డబ్ల్యూఎస్ ట్యాంక్స్, అలాగే ఇరిగేషన్కి అన్నిటికి ఇస్తున్నాం సార్ వాటర్.
ఇప్పుడు మనకు కావాల్సిన వాడు ఎట్లా రికార్డ్ చేస్తాడు? Is there any mechanism, is there any system you have put in place? నువ్వు ఈ డేలో ఇన్ని క్యూసెక్స్ వాటర్ రిలీజ్ చేశానని చెప్పడానికి వాడు ఏమైనా రాసుకునేది ఏదైనా రిజిస్టర్ పెట్టావా, లేకపోతే ఏం పెట్టావు దాంట్లో?
రిజిస్టర్ ఉంటుంది సార్, మనకి రిజిస్టర్ ఉంటుంది సార్. వాటి జేఈస్
రిజిస్టర్ ఉన్నప్పుడు కన్సాలిడేటెడ్ చేసిన తర్వాత వీళ్ళకి ఈ డైలీ బేసిస్లో కానీ లేకపోతే వీక్లీ బేసిస్లో కానీ ఇంత వాటర్ నేను ఇక్కడ రిలీజ్ చేశానని చెప్పి మీకు రిపోర్ట్ పంపించే సిస్టమ్ ఏమైనా ఉందా?
మెసేజెస్ వస్తాయి సార్.
మెసేజెస్ వాట్సాప్లో మెసేజెస్ పెడతారు సార్, డైలీ గేజెస్. మళ్ళీ
డైలీ
ఏది ఎవరికి పెడతారు వాట్సాప్లో మెసేజ్?
రిజిస్టర్స్ కూడా సబ్ డివిజన్స్ కన్సర్న్డ్ జేఈస్
గ్రూప్లో
ఎవరికి పెడతారు? జేఈస్ ఉన్నాడు కింద చేసి జేఈ కదా,
జే
మెసేజెస్ చూపించండి, గ్రూప్లో మెసేజెస్ వస్తాయి
ఎవడు ఏ గ్రూప్లో పెడతాడు?
ఈ ఐసీ గ్రూప్లో.
సార్ డైలీ.
ఏది నాకు చూపించు. ఈ చెరువుల బాధ్యత ఎవరిది?
ఈ చెరువులు మామూలుగా మనం వాటర్ ఇస్తాం సార్ ఆర్డబ్ల్యూఎస్ వాళ్ళే.
వాటర్మా దాంట్లో పూడికలు వచ్చేసినాయి అని చెప్పేసి, తర్వాత కెపాసిటీ తీసుకోవట్లేదు అనేది ఎట్లా తెలుస్తుంది?